నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా ప్రజలు ఎవరైతే ఉన్నారో, కడప నగరానికి సంబంధించిన ప్రజలు న్యూ ఇయర్ సందర్భంగా మనం చూసుకుంటే ప్రతి ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన రాత్రి యువకులైతే బండ్లు తీసుకొని, బైకులు తీసుకొని వాళ్ళైతే హల్చల్ చేస్తూ ఉంటారు న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్పేందుకు. ఈసారి అటువంటివి ఏమీ ఉండవని చెప్పేసి, ఎవరైనా సరే న్యూ ఇయర్ అని చెప్పేసి రోడ్ల మీదికి బైకులతో వచ్చి అల్లరి చేస్తే గాని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు తెలిపారు. వివరాల్లోకి వెళితే, నూతన సంవత్సర వేడుకలలో భాగంగా రోడ్డు ప్రమాదాలు జరగకుండా బృందాలుగా విడిపోయి వాహన తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు కడప డిఎస్పీ గారు వెంకటేశ్వర్లు గారు తెలిపారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి వాహన తనిఖీలు నిర్వహిస్తామని చెప్పి బ్రీత్ అనలైజర్ ద్వారా డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తామన్నారు. మద్యం సేవించి ఎవరైనా వాహనం నడిపితే పదివేల రూపాయలు జరిమానా విధిస్తామని చెప్పి, కడపలో బైక్ వేగాన్ని నియంత్రించేందుకు బ్యారికేడ్లు కూడా ఏర్పాటు చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి కడప నగర ప్రజలు ఎవరైతే ఉన్నారో, ప్రతి న్యూ ఇయర్ మనం చూసుకుంటే యువకులు ఎవరైతే ఉన్నారో అతివేగంగా వెళ్లడం, అలాగే స్టాండ్ ఏదైతే ఉన్నదో స్టాండ్ ను రోడ్డుకు రాసుకుంటూ వెళ్లడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కొత్త సంవత్సరంలో ఆనందంగా అడుగు పెట్టవలసిన యువకులు, అలాగే వారికి సంబంధించిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో రోడ్డు ప్రమాదాలు జరగడం వల్ల, ఆసుపత్రి పాలవ్వడం వల్ల విషాదంతో అయితే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. కాబట్టి కడపలో ఉన్న యువకులు కానీ, అలాగే ఎవరైతే మద్యపానం సేవించే వారు ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. మద్యం సేవించిన తర్వాత ఆటోలో ఇళ్లకు వెళ్ళండి. మీ ప్రాణాలతో పాటు అవతలి వాళ్ళ వల్ల ప్రాణాలకు కూడా అపాయం ఉంది. కాబట్టి ఎవరైనా సరే రేపు రాత్రి కడపలో ఇలా చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు ఇప్పటికీ హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.